హాయ్ అండి, నమస్తే. నేను మీ Jaya. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? మొత్తం మీద నేను ఫోర్ కేజీసే తగ్గాను. ఇంకా నా ninety days weight loss ఛాలెంజ్లో వచ్చేసి ఈరోజు ఎయిటీన్త్ డే అనమాట. మరి ఈరోజు మన వీడియోలో నేను మార్నింగ్ నుంచి నైట్ వరకు ఏమేమి తీసుకుంటాను, తీసుకునే వాటిల్లో ఏమేమి వస్తాయి మనకి, ఇంకా కొన్ని వెయిట్ లాస్ టిప్స్తో ఈరోజైతే వీడియో ఉంటుంది. మరి మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. ఇదిగోండి, ఇది వచ్చేసి నేను మార్నింగ్ తీసుకునే డీటాక్స్ డ్రింక్. ఈరోజైతే ఇదే తీసుకున్నాము. రెండు కప్పులు ఎందుకా అనుకుంటున్నారా? ఇది మా వారికి నాకు ఇద్దరం ఇదే తాగేస్తాం అనమాట. ఇది గిర్నార్ అని చెప్పేసి కొంచెం గ్రీన్ టీ టైప్లోనే ఉంటుంది, కానీ అలా చేదుగా ఉండదు, చాలా ఘాటుగా బాగుంటుంది ఇది. ఇంకా ఈరోజైతే ఇద్దరం ఇది తీసు నే మా వారైతే డైలీ ఇదే తీసుకుంటారు మార్నింగు, నేను మాత్రం డే బై డే తీసుకుంటాను దీన్ని. దీనిలో చాలా ఇంగ్రీడియంట్స్ ఉండటం వలన ఇది మన గట్ హెల్త్కి చాలా మంచిదన్నమాట. ఏదో ఒక డీటాక్స్ డ్రింక్ తాగితే మంచిది మార్నింగ్ టైము, టీ కాఫీలు మానేసి. ఈ డీటాక్స్ డ్రింకులు తీసుకోవడం వలన మన బాడీలో ఉండే టాక్సిన్స్ అన్నీ బయటికి వెళ్ళిపోతాయి అన్నమాట. అందుకని మార్నింగ్ టైం ఎక్కువ ఇది తీసుకోవడానికి ట్రై చేయండి ఇలాంటివి. ఇంకా దీని తర్వాత nine fifteen to nine thirty మధ్యలో షేక్ తీసుకుంటాను. తెలుసు కదా హెర్బల్ లైఫ్ షేక్ తీసుకుంటున్నానని, అది ప్రిపేర్ చేసుకొని తీసేసుకుంటాను మార్నింగ్. మనం మార్నింగ్ తీసుకునే ఫుడ్ ఏదైతే ఉందో అది ఎప్పుడూ మంచి ఫుడ్ తీసుకోవాలి. చాలామంది వెయిట్ లాస్లో మార్నింగ్ అసలు బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేస్తారు, కానీ అలా చేయకూడదు. మార్నింగే మనం హెల్తీ ఫుడ్ తీసుకుంటే అది ఆ రోజంతా మనకి ఉపయోగపడుతుంది. మన బాడీ యాక్టివ్గా ఉండడానికి కానీ, బాడీ మైండ్ అన్నీ చాలా ఫ్రెష్గా బాగుంటాయి అన్నమాట. ఇంకా తర్వాత వాటర్ వాటర్ వచ్చేసి నేను పర్ డేకి ఫోర్ అండ్ హాఫ్ లీటర్ తీసుకుంటాను నా వెయిట్కి వచ్చేసి. ఇది అందరూ ఇలానే తీసుకోవాలని కాదు, నా వెయిట్కి నేను four and half litre complete చేయాలి. అది ఎలా అయినా సరే ఏ రూపంలో తీసుకున్నా, మజ్జిగ కానీ ఆ ఫ్రెష్లు కానీ ఇలా ఏ రూపంలో డీటాక్స్ డ్రింకులు కానీ ఏ రూపంలో తీసుకున్నా ఫోర్ అండ్ హాఫ్ కంప్లీట్ చేయాలి. నేను నేనైతే ఒక రోజుకి అలా తీసేసుకుంటున్నాను. ఇక లెవెన్ థర్టీ టు ట్వెల్వ్ మధ్యలో ఒకసారి ఆ ఫ్రెష్ తీసుకుంటాను. టూ హండ్రెడ్ ఎంఎల్ హాట్ వాటర్లో వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకొని తీసేసుకుంటాను. ఇందులో ఫోర్ టు ఫైవ్ క్యాలరీసే వస్తాయి కాబట్టి నేను పర్ డేకి వచ్చేసి త్రీ ఫోర్ టైమ్సే తీసుకుంటున్నాను. ఇంకా ఎక్కువ సార్లు కూడా తీసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. హాట్ వాటర్లో తీసుకుంటే కొంచెం ఈ క్లైమేట్కి చాలా బాగుంటుంది అనమాట. ఇంకా దీని తర్వాత కొంచెం వీడియో ఎడిటింగ్ అవన్నీ చేసుకుంటాను. చేసుకొని ఇంకా వన్ థర్టీకి భోజనం చేస్తానన్నమాట. ఇదిగోండి ఈరోజైతే ఇదే నా భోజనం ప్లేటు. క్యారెట్ కీరా యాజ్ యూజువల్గా పెట్టుకున్నాను. ఇది దొండకాయ ఫ్రై, దొండకాయ ఫ్రై చేశాను ఈరోజైతే. మా అత్తమ్మ పంపించిన టమాటా చట్నీ ఉంటే అది తాలింపు పెట్టాను ఈరోజు.
ఇంకా రైస్ వచ్చేసి three hundred grams rice. Rice కూడా ఇంకా మండే నుంచి తగ్గిస్తానన్నమాట. అన్నీ కొత్త కొత్త వీడియోస్ వస్తాయి. మన వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అవ్వండి. ఈసారి నెక్స్ట్ అయితే ఫైవ్ కేజీస్ పెట్టుకున్నాను నా టార్గెట్. చూద్దాం ఎంత తగ్గుతానో ఏంటి అనేది. కాకపోతే మా రైస్ వచ్చేసి సింగిల్ పాలిష్ రైసే అనమాట. మేము ఇక్కడ బయట తీసుకోము, మాకు మా బావగారు వాళ్ళే పండిస్తారు. అందుకని చెప్పేసి ఇంకా సింగిల్ పాలిష్ పట్టించుకొని మిల్లులో మేము అవే తెచ్చుకుంటాం ఊరు దగ్గర నుంచి. వన్ థర్టీకి భోజనం అయిపోయిన తర్వాత టూ థర్టీ త్రీ మధ్యలో ఒకసారి మజ్జిగ చేసుకొని తాగేస్తాను. దీనివల్ల మన బాడీకి చలవ చేస్తుంది, ప్లస్ కొంచెం లిక్విడ్ ఎక్కువ పోతుంది కదా, అందుకని అన్నమాట. నేను కర్డ్ రైస్ అయితే పెద్దగా తిన్ను, ఎప్పుడో ఒక్కసారి తప్ప. అంటే నేను పెట్టుకున్న రైస్కి కర్రీసే సరిపోతున్నాయి, ఇంకా అందుకని కర్డ్ రైస్ తిన్ను. ఇంకా పర్లేదులే లిక్విడ్ కొంచెం ఎక్కువ పోతుంది కదా అని చెప్పేసి మజ్జిగ బెటర్ కదా అని మజ్జిగ తాగేస్తాను. ఇంకా త్రీ థర్టీకి అలా పడుకొని ఫోర్ థర్టీకి లేస్తాను. లేచి కొంచెం ఏదైనా పనులు ఉంటే చూసుకొని మళ్ళీ ఫైవ్కి ఒకసారి ఆ ఫ్రెష్ తాగుతాను. Same two hundred M L hot వాటర్లో వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకొని తాగేస్తాను. తాగేసి కొంచెం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా ఉండి ఇంకా వర్కౌట్ స్టార్ట్ చేస్తాను. ముందు ఎక్సర్సైజ్ స్టార్ట్ చేస్తాను. అంటే డంబెల్స్ తోటి హ్యాండ్స్ ముందు కొంచెం ఫిజికల్ యాక్టివిటీ లాగా బాడీ మొత్తాన్ని ఫ్లెక్సిబుల్ అవ్వటానికి అవి చేస్తాను. ఇంకా దాని తర్వాత అవి ఒక ఫిఫ్టీన్ మినిట్సే చేస్తున్నాను ప్రజెంట్ అయితే. దాని తర్వాత ఇంకా వాకింగ్ స్టార్ట్ చేస్తాను థ్రెడ్మిల్ మీద. ఈ థ్రెడ్మిల్ ఏమంటా వచ్చిందో కానీ నన్ను బయటకైతే తీసుకెళ్ళడం లేదు వాకింగ్కి. ఇంతకుముందు బయటికి వెళ్ళేవాళ్ళం, ఈ వర్షాలు స్టార్ట్ అయిన తర్వాత ఇంకా థ్రెడ్మిల్ తెప్పించేశారు. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా దీని మీద చెయ్యి అని చెప్పి ఇంకా బయటకే తీసుకెళ్ళడం లేదు. కానీ బయటికి తీసుకెళ్ళినప్పుడు కూడా మీకు చూపిస్తాను మా ఇంటి దగ్గర పార్కు అది ఏమేమి ఉంటాయి ఏంటి అనేది కూడా. ఇంకా దీని మీద ఈరోజైతే ట్వంటీ ఫైవ్ మినిట్స్ చేశాను. మొత్తం మీద ఫార్టీ మినిట్స్ చేస్తున్నానేమో అంతే. కాకపోతే ఇంకా పెంచుకోవాలి. కానీ దీని మీద నాకు ఎక్కువసేపు చేయాలి అనిపించట్లేదు. ఎంత ఫోన్లో పాటలు పెట్టుకొని అవి చేసినా కూడా నాకు చెయ్యాలి అనిపించటం లేదు. కానీ ట్రై చేస్తా మండే నుంచి. ఇంకా వాకింగ్ అయిపోయిన తర్వాత ఫ్రెష్ అయిపోతాను. ఫ్రెష్ అయిపోయి ఇదిగోండి ఈరోజు అయితే చపాతీ చేద్దాం అనుకుంటున్నాను. చపాతీకి నేను ఇంట్లోనే పట్టించుకుంటాను అనమాట మల్టీగ్రెయిన్ ఆట. ఇందులో పదకొండు రకాల ఐటమ్స్ వేసి పట్టించుకుంటాను. మీకు ఆ పదకొండు రకాలు ఏమేమి వేసి పట్టించుకుంటాను అనేది చూడాలంటే మన ప్రీవియస్ వీడియోస్లో ఉంది. ఈ వీడియో కూడా చేసి పెట్టాను, చూడండి. ఒకవేళ మీరు అది చేసుకోలేను నాకు కావాలి అన్నా కూడా మన దగ్గర ఈ పిండి దొరుకుతుంది. సరే, ఇంకా దీన్ని ఇలా మా ముగ్గురు మేము నైట్ ఇదే తినేస్తాం. నైట్ నేనేం చేసుకుంటానో ఇంట్లో వీళ్ళు కూడా అదే తినేస్తా అని చెప్పాను కదా. ఇంకా దీన్ని మా ముగ్గురికి సరిపోయినంత కలిపేసేసాను. కలిపేసి పక్కన పెట్టేస్తాను. ఒక వన్ అవర్ టూ అవర్స్ ముందు పక్కన పెట్టేసి తర్వాత మేము తినబోయే ముందు చేసుకుంటాం అనమాట. ఇంక ఇది పక్కన పెట్టిన తర్వాత ఈరోజు పన్నీర్ కర్రీ చేయమంటే సరే అని చెప్పేసి ఇంకా పన్నీర్ కర్రీ చేసేసాను. ఈలోపు ఈ మల్టీగ్రెయిన్ పిండితో ఓన్లీ చపాతీలే కాదండి, దోశలు కూడా బాగొస్తాయి. గుంత పునుగులు వేసుకోవచ్చు, ఊతప్పాలు వేసుకోవచ్చు, మళ్ళీ బొబ్బట్లు కూడా చేసుకోవచ్చు. దీంతో చాలా బాగుంటాయి, చాలా స్మూత్గా చాలా బాగా వస్తాయి అన్నమాట, మంచి టేస్ట్తో. ఇదిగోండి చపాతీ చేసేసాను, ఇంకా పెట్టేసుకుంటున్నాం. నేనైతే రెండు పెట్టుకున్నాను. చపాతీలు చేసినప్పుడు ఎక్కువ ఆనియన్స్ తింటాం మేమైతే. చూడండి చపాతీలు ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, ఇట్లా మడిచి పెడితేనే విరిగిపోతున్నాయి, అంత సాఫ్ట్గా వస్తాయి ఆయిల్ లేకుండా కూడా. ఇంకా ఆయిల్ వేసుకునే వాళ్ళు ఆయిల్ వేసుకోవచ్చు, మేమైతే వేసుకోమన్నమాట. ఇదిగోండి పన్నీరు చేశాను. ఈ పన్నీర్లో ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది కదా, అందుకని తొందరగా పొట్ట ఫిల్ అయిన ఫీలింగ్ వస్తుంది, ప్లస్ మన బాడీకి కూడా మంచిదనమాట. ఇంకా దీంతో రెండు తిన్నాను నేనైతే, రెండు చపాతీలు తినేసి ఇంకా కొంచెం సేపు ఆగిన తర్వాత నైన్ కల్లా మళ్ళీ ఇంకొకసారి మజ్జిగ చేసుకొని తాగేశాను. మజ్జిగ చేసుకొని తాగిన తర్వాత కొంచెం సేపు టీవీ చూసి ఇంకా టెన్ థర్టీకి అయితే కంపల్సరీగా నిద్రపోతాను, పడుకోవటానికి వెళ్తాను. నిద్రపోయేసరికి లెవెన్ అవుతుంది అనుకోండి. మన వెయిట్ లాస్కి కానీ ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ ఫుడ్ ఎంత ముఖ్యమో, ఫిజికల్ యాక్టివిటీ ఎంత ముఖ్యమో, నిద్ర కూడా అంతే ముఖ్యం అన్నమాట. అందుకనే కంపల్సరీగా ప్రతి ఒక్కరికి సిక్స్ టు ఎయిట్ అవర్స్ నిద్ర కంపల్సరీగా పోవాలి. నేనైతే అదే పాటిస్తున్నాను. ఇక ఇలా అయితే నా ఎయిటీన్త్ డే రోజు కంప్లీట్ అయిపోయింది. ఇంకా నైన్టీన్త్ డే అంటే రేపు నేను మార్నింగ్ నుంచి నైట్ వరకు ఏమేమి తీసుకుంటానో, ఏమేమి చేస్తాననేది రేపటి వీడియోలో మీకు చూపిస్తాను. మరి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్.